హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి మస్ట్ అండ్ should watch చేయాల్సిన వీడియో. తోపు కంటెస్టెంట్, టాప్ కంటెస్టెంట్ అనుకున్న contestants ఒకరు డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ వీక్ అంటే రేపు ఎలిమినేట్ కావడానికి సిద్ధంగా ఉన్నారు అనేది లేటెస్ట్ అప్డేట్. సో అది ఆ ఎలిమినేషన్కి దగ్గరగా ఉండి డేంజర్ జోన్లో ఉన్నది ఎవరు? డబుల్ ఎలిమినేషన్ ఉంది అని టాక్ వస్తుంది. డబుల్ ఎలిమినేషన్ ఎందుకు ఉంది? ఒకవేళ ఉంటే ఎవరు ఎలిమినేట్ అవుతారు? సింగిల్ ఎలిమినేషన్ అయితే ఎవరు ఎలిమినేట్ అవుతారు? దాంతోపాటుగా ప్రజెంట్ ఓటింగ్ అప్డేట్స్, ఓటింగ్ ఎలా జరుగుతుంది, ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు లీస్ట్లో ఉన్నారు, ఏదైనా వింతలు జరిగితే రేపు ఎలిమినేషన్ ఎలా ఉండబోతుంది అనేది క్లియర్ కట్ అప్డేట్ ఉంటుంది. అన్ని రకాల యాంగిల్స్ కవర్ చేస్తూ క్లియర్గా నాకు వచ్చిన అప్డేట్ మనస్ఫూర్తిగా చెప్పేస్తాను. ఉన్న ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. మీ మనస్సాక్షికి చెప్పండి, గుండెల మీద చేసుకుని, అరే ఉడాల్ ఈ వీక్ మేము చూసాంరా, చూసిన దాని తగ్గట్టు ఇతను ఎలిమినేట్ అవ్వాలి న్యాయంగా అయితే, లేదంటే ఈ పాప ఎలిమినేట్ అవ్వాలి అనేది మీకు క్లారిటీ ఉంటుంది కదా. వాళ్ళు ఎవరు ఎలిమినేట్ అయితే జెన్యున్గా మనం అన్నది అనుకున్నట్టు గేమ్ ప్రకారం జరిగిందని ఫీల్ అవుతారు అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం మాత్రం ఎయిట్ మినిట్స్ కంటే ఎక్కువ ల్యాక్ చేయను, ప్రాపర్గా కంటెంట్లోకి వెళ్ళిపోతాం. నెంబర్ వన్ nikhil గురించి మాట్లాడుకుందాం. nikhil నిన్న పర్ఫార్మెన్స్ తోపు, నిన్నటితో మార్పు వచ్చేసింది. ఈరోజు కూడా ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఇచ్చారు కదా అనేసి ఫుల్ డ్యాన్సులు కూడా వేసాడు అన్నమాట అమ్మాయిగా అనేసి బాగా చేశాడు. నేను ఈ మధ్య బాగా మితిమీరిపోతున్నాడు అబ్బా బాబ్జీ, నువ్వు మరి మరి ఓవర్ చేస్తున్నావు బాబ్జీ అన్నట్టు. ఈ రోడాల గారు కూడా ఓవర్ హీరో ఈ మధ్య తయారైన సిగ్గు ఎగ్గు అన్నీ వదిలేసాం. జనాలు మనల్ని చూసి నవ్వాలే కానీ మనం ఎంత దిగజారినా తప్పులేదు, కానీ కొన్ని లిమిటేషన్స్ పెట్టుకోవాలి. ఆ లిమిటేషన్స్ పెట్టుకొని కొంచెం దిగజారుతున్నాను, అది జస్ట్ ఎంటర్టైన్ చేయడానికి. సో బాబ్జీ నువ్వు మరీ ఓవర్ అవుతున్నావు బాబ్జీ, అంతే బాబ్జీ నేను. సో nikhil మంచి డ్యాన్స్లు వేసాడు ఈరోజు, ఎంటర్టైన్ చేశాడు. దాంతోపాటుగా ప్రోమోలో వచ్చినప్పుడు పృథ్వీతో మాట్లాడే విధానం కానీ బాగుంది. సో nikhil ట్రాక్లోకి వచ్చాడు అనేది క్లారిటీ వచ్చింది. ఓట్లయితే నిన్న మొన్నటి వరకు కూడా టాప్లోనే ఉన్నాడు, ఏమీ చేసింది లే నిన్న మొన్నటి వరకు. నిన్న ఈరోజు పర్ఫార్మెన్స్ బాగుంది. సో ఇప్పుడు మళ్ళీ ఓట్లు పడతాయి. అంతకుముందు లేనప్పుడే ఓట్లు పడ్డాయి. అంత ఫ్యాన్ బేస్ బయట ఉంది, serial fan base, lady fan following ఉంది కాబట్టి అతను ఎలాగో సేవ్ అవుతాడు రా ఓడాల్, అది అందరికీ తెలుసురా ఓడాల్. అతను పక్కన పెట్టేసండి, nikhil మస్ట్ సేవ్ అయిపోతాడు. Double elimination, triple elimination, five member elimination ఉన్నా కూడా ఆయన మాత్రం ఉంటాడు, there is no doubt. Next ఎవరున్నారు? Vishnupriya. Vishnupriya ఫస్ట్ వీక్లో చేసింది ఏమీ లేదు. చూడంగానే సందర్భం వస్తే మాట్లాడదు, నోరు బయటికి పెట్టదు, అసలు ఏం చేయట్లేదు ఆవిడ, ఏంట్రా బాబు. దాంతోపాటు ఫస్ట్ వీక్లోనే నేను వెళ్ళిపోతానంటది, ఇన్ని పనులు చేయడానికి నేను వచ్చిందనేసింది, ఇన్ని రంధ్రగోళం చేసింది, ఎవరికి నచ్చలేదు. కానీ ఎప్పుడైతే సోనియా వర్సెస్ విష్ణు స్టార్ట్ అయిందో, సోనియా వల్లే విష్ణు గ్రాఫ్ పెరిగింది. దాంతోపాటుగా సోనియా వల్ల ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఉంటే మిగతా ఎయిటీ పర్సెంట్ విష్ణుప్రియ ఏదైతే ఆ పేషెన్స్ లెవెల్స్ ఉంటాయో అవతల వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా ఓవర్ రెచ్చిపోయి నోరు జారకుండా, దాంతోపాటుగా ఆవిడికి సింపతి యాంగిల్ చూపించేటువంటి సిచ్యువేషన్ వచ్చినా ఆ సింపతి ఏమి వాడకుండా, అంటే సింపతి ఎవరు వాడితే వర్కౌట్ కాదంటే నిజంగా ఆ మనిషికి బయట కష్టాలుండి అతను ఆ కష్టాలు చూపించుకోకపోతే ఎక్కువగా అది సింపతి యాంగిల్ వాడలేదంటారు. అసలు కష్టాలే లేనివాడు సింపతి యాంగిల్ వాడకపోతే ఏముంది, కొంతమందికి అసలు కష్టాలే ఉండవు, ఆడు సింపతి యాంగిల్ ఏం వాడతాడు? ఎంఐ కష్టాలు ఉన్నాయి, కష్టాలు ఇన్ the sense mother లేదు, ఫాదర్ లేరు, ఇవన్నీ ఉన్నాయి. ఆ సిచ్యువేషన్లో ఫాదర్ లేరు, మదర్ లేరు సిచ్యువేషన్లో నీకేం ఫ్యామిలీ ఉండకపోవచ్చు మాకున్నాయి అనేసి నోటుకు వచ్చినట్టు మాట్లాడితే సోనియా దానిని కూడా ఆవిడ అని ఆడకుండా సిచ్యువేషన్ని క్యాష్ చేసుకోకుండా గట్టిగా నిలబడ్డారు చూసారా. దానివల్ల అమ్మాయికి క్రేజ్ పెరిగింది, ఓటింగ్ పెరుగుతుంది. బయట ఆ షోలలో ఈ షోలలో కామెడీలు చేశారు, అది చేశారు, ఇది చేశారు, అవన్నీ ఎవడు పట్టించుకోడు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత నువ్వు ఏం పీకావు, ఏం ఇరగదీసావు అనేది జనాలు కన్సిడర్ చేస్తారు. విష్ణుప్రియ మనం టాస్క్లో గెలిచింది, మాట తీరు బాగుంది, అన్నీ బాగున్నాయి కాబట్టి ఆ అమ్మాయి సోనియా వల్ల కూడా గ్రాఫ్ పెరిగింది. కాబట్టి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే గ్రాఫ్ నీ ఆట కంటే కూడా అవతలోడు నెగిటివిటీ వల్ల మీ ఇద్దరికి కంపారిజన్ వచ్చినప్పుడు నీ గ్రాఫ్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది, నీవు మామూలుగా ఆడేదానికంటే కూడా. అట్లా సోనియాకున్న నెగిటివ్ యాంగిల్ ఏదైతే ఉందో అది ఇంకా పుష్ చేసింది. సో ఆవిడ కూడా సేవ్ అయిపోతారు. తర్వాత మాట్లాడుకుంటే నాగమణికంఠ. నాగమణికంఠ ఫస్ట్ వీక్లో కూడా నేను చాలాసార్లు చెప్పాను, మనోడు మాట్లాడే మాటల్లో చాలా క్లారిటీ ఉంది. వెరీ వెరీ ఇంటెలిజెంట్ పర్సన్, చాలా ఇంటెలిజెంట్, చార్టెడ్ అకౌంటెంట్ ప్లస్ అమెరికాలో జాబ్ చేసి వచ్చాడు. అంటే అతని ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ నెక్స్ట్ లెవెల్. అంటే అతను కూడా సోనియాలాగే, ఆడ సోనియా మగ సోనియా అన్నట్టుగా వీళ్ళిద్దరికీ ఆర్గ్యుమెంట్ పడితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీళ్ళిద్దరూ ప్లస్ భాష, వీళ్ళు ముగ్గురు too much too good argumental skills కాబట్టి అతనికి ఆ పాజిటివ్ ఉంది. దాంతోపాటుగా అతనికి ఉన్న నెగిటివ్ ఏదైతే ఉందో ఫస్ట్ వీక్లో ఆ ఎమోషన్ని ఎక్కువ యూజ్ చేయడం, సింపతి యాంగిల్ ఎక్కువ, అతను అవుట్ బరస్ట్ అయిపోవడం జనాలకు నచ్చలేదు, ఈవెన్ నాకు కూడా నచ్చలేదు. కానీ తర్వాత అంత అవుట్ బర్స్ట్ అయిన పర్సన్ సెకండ్ వీక్ వచ్చేసరికి ఎక్కడా ఎమోషనల్గా వీక్ అవ్వలేదు, స్ట్రాంగ్గానే ఉన్నాడు. ఈవెన్ వారమంతా రాగి జావ తాగాలి అన్న సిచ్యువేషన్లో కూడా దానికి కూడా ఏది ఏడ్చి గందరగోళం చేయట్లేదు. ఈవెన్ హౌస్ మేట్స్తో కూడా అంటున్నాడు, మీరు ఏదైనా స్ట్రైట్ గట్టిగా ఉంటే నేను దొంగతనం చేయగలను, కానీ మీరు ఇచ్చింది నేను తీసుకోను అన్నట్టుగా అంటున్నాడు. ఇచ్చింది తీసుకోకుండా ఆడడానికి ట్రై చేసాడు. మొన్న ఏదో ఆవేశపడి దోస్తున్నాడు అనుకో, టోటల్గా వచ్చిన టాస్క్ ఒకటి వస్తే ఒకటి బాగా ఆడాడు, రెండు వస్తే గెలిచేశాడు. గుడ్ గుడ్ పర్ఫార్మెన్స్ ఉంది, క్వైట్ చేంజ్ కనపడుతుంది కళ్ళ ముందే. అంటే మనం ఏంద్రా అనుకున్నాడు, పర్వాలేదురా, మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మహానుభావ చాలా మంచోడురా, చాలా బాగా మాట్లాడుతున్నాడు, ఆడుతున్నాడు అనే ఫీలింగ్ వచ్చింది. సో మణికంఠకు కూడా ఓట్లు పడుతున్నాయి, సేవ్ అయ్యే chances are very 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 high. పక్కన పడింది. తర్వాత ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా ఉంటుందా అనే మాట మాట్లాడి తర్వాత మిగతా ఐదు మంది కంటెస్టెంట్ గురించి చెప్తాను. ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు.
ఎంత పర్సెంటేజ్ ఉంటుంది ఏంది అంటే ఉడాలంటే నాకు తెలియదు. కానీ అక్కడ టాక్ ఏమొచ్చిందంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ టాకు నెక్స్ట్ వీక్ అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ శనివారం, అదే రా వచ్చేది, September twenty first Saturday Bigg Boss eight two point zero ఉండొచ్చు, ఉంటుంది నైంటీ నైన్ పర్సెంట్. అది టూ పాయింట్ జీరో అంటారా, లేదంటే ఇద్దరిని contestants లోపల పంపిస్తారా, ముగ్గురిని పంపిస్తారా, ఒకరినే పంపిస్తారా అనేది తెలీదు. కానీ శనివారానికి మాత్రం at least one or two wild card contestants wild card contestants హౌస్లోకి అడుగు పెడతారు, లేదా ఎయిట్ మెంబర్స్ అడుగు పెట్టచ్చు, seven members or eight members కూడా అడుగు పెట్టచ్చు. అలా అడుగు పెట్టి టూ పాయింట్ జీరో స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ are very high అనేది టాకు. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు అన్నప్పుడు వీళ్ళలో ఒకరు ఇద్దరిని తోసేయడం సహజం. దట్టు తోసేయకుండా ఉండడానికి వీళ్ళు ఏమన్నా ఇరగదీస్తున్నారంటే అది కూడా లేదు. అలాంటి contestants ఎక్కువ మంది ఉన్నారని మనమే ఫీల్ అవుతున్నాం, బిగ్ బాస్ టీంకి అర్థం కదా. అలాంటప్పుడు ఒకరు వెళ్ళాల్సిన సిచ్యువేషన్లో ఇద్దరిని తోసేసి వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇద్దరిని లేదా ముగ్గురిని వైల్డ్ కార్డుగా పంపిస్తే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సెప్టెంబర్ ట్వంటీ వన్ అప్పటికి వైల్డ్ కార్డ్స్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. కాబట్టి ఎనిమిది మంది నామినేషన్ ఉన్నారు కాబట్టి ఇద్దరు వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ ఇద్దరు వెళ్ళిపోయినప్పుడు ఆ ఇద్దరిలో మీకు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, secret room last time secret room super success. మా సీజన్లో పెట్టలేదు, మా సీజన్కి సీక్రెట్ రూమ్ ఒకటే అవసరం లేదు, కరెంట్ బిల్ దండగా అనుకోవడం లేదు దానికి. Last year super duper hit secret room, Ashwagandham Ashwatthama two point zero అనేసి సూపర్ హిట్. కాబట్టి ఈ సీజన్ రిపీట్ చేస్తారనడంలో నో డౌట్. ఇప్పుడు మీరు గమనిస్తే ఈ సీజన్కి పద్నాలుగు మంది వచ్చారు. పద్నాలుగు మంది వచ్చినప్పుడు ఒకరిని ఎలిమినేట్ చేసి ఇక్కడ ఇద్దరిని ఎలిమినేట్ చేస్తే లోపల ఉన్న హౌస్ మేట్స్కి డౌట్ రాదు. ఎలా? ఎందుకంటే వీళ్ళు ఎలిమినేట్ అవుతారా, మళ్ళీ వైట్ కార్డ్స్ వచ్చారనుకో నెక్స్ట్ రోజే, అప్పుడు ఏమనుకుంటారు, సరేలే అందుకని వైల్డ్ కార్డ్స్ ఉన్నారు కాబట్టి ఎలిమినేట్ చేస్తుంటారు, అతను సీక్రెట్ రూమ్ అనేది ఆలోచించరు. అది సెకండ్ వీక్లో అసలు ఆలోచించరు. ఒకవేళ సెకండ్ వీక్లో సీక్రెట్ రూమ్ పెడితే కొంచెం ఎమోషన్స్ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు, లేదా సీక్రెట్ రూమ్ ఉండొచ్చు. డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఏ రకంగా ఉంటుందనే చెప్తాను, దానికి లింకప్ ఉంది చెప్తాను. తర్వాత contestants గురించి మాట్లాడుకుంటే కిరాక్ సీత పర్ఫార్మెన్స్ వైజ్ చూసుకుంటే వంద శాతం సేవ్ అవ్వాలి, కానీ పర్ఫార్మెన్స్ మాత్రమే కాపాడదయ్యా. బిగ్ బాస్ సీజన్స్లో ఏ హౌస్లో అయినా ఏ సీజన్లో అయినా ఓటింగ్ పర్ఫార్మెన్స్ మీదనే డిపెండ్ అయి ఉండదు, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. నీకు నువ్వు పర్ఫార్మెన్స్ చేసినంత మాత్రం ఓట్లు వేయాలని లేదు, నీకు వేరే వాళ్ళకి రైవలరీ వచ్చినప్పుడు నీకు ఓటు వేయాలి అంటే అవతల వాళ్ళ మీద కోపంలో అయినా ఓటు వే హాట్స్టార్ ఓపెన్ చేసి ఓటు వేయాలి, లేదా నీ మీద అమితమైన ఇష్టమైన కలగాలి. అలాంటి ఎపిసోడ్స్ సీతాకి ఒకటి అర పడ్డాయి తప్ప కంటిన్యూస్గా ఏది భయంకరమైన పాజిటివ్లోకి వెళ్ళి అమ్మాయికి ఓటు వేయాల్సింది అన్న సిచ్యువేషన్స్ లేవు మీరు గమనిస్తే. కానీ నిఖిల్కు ఉన్నాయి. ఏంది ఇట్లా అయిపోయాడని ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడం వల్ల, విష్ణుకి సోనియా ఇలా చేసిందని సింపతి యాంగిల్ మణికంఠకు వర్కౌట్ అయ్యి ఒక్కసారిగా మళ్ళీ మారిపోయాడని. సో ఒక ఎలిమెంట్ ఉంది.
యాప్ ఓపెన్ చేసి ఓటు వేయడానికి ఒక ఒక ఫ్యాక్టర్ ఉంది కనపడుతుంది. కిరాక్ సీతకు అంత ఎలిమెంట్ కనపట్ల. మిగతా వాళ్ళందరితో కంపేర్ చేస్తే మళ్ళీ ఈవిడ కొంచెం బెటరే, ఎందుకంటే స్ట్రాంగ్గా మాట్లాడుతుంది, అమ్మాయి అయినా కూడా టాస్కులు గెలుస్తుంది, ఓవర్ సింపతి యూజ్ చేయట్లా. యూజ్ చేయట్లా అంటే మన టాస్కులు ఏడ్చిందిలే, ఏడ్చినప్పటికీ దాన్ని సింపతిలాగా ఏడవాలి, అమ్మాయి నిజంగానే బాధపడింది. ఇవి ఉన్నాయి. Still she is in danger zone, danger జోన్లో ఉన్నారు. దానికి ఫ్యాక్టర్స్ నేను చెప్పాను. అంత అట్రాక్టివ్, అంత ఫాలోయింగ్, అంత ఇది లేదు. దాంతోపాటుగా ఈ అమ్మాయికి ఓటు వేయాల్సిందే అన్న ఫ్యాక్టర్స్ ఆవిడకి ఇంకా కలిసి రాలేదు. కొంచెం బెటర్ మిగతా ఐదు మంది నలుగురితో కంపేర్ చేస్తే. ఈవిని పక్కన పెడదాం, డేంజర్ జోన్లో ఉన్నారు కొంచెం, మరీ ఓవర్ డేంజర్ జోన్ అని కాదు. తర్వాత ఎవరు ఉన్నారు? నైనిక, పృథ్వీరాజ్, ఆదిత్య ఓం, శేఖర్ బాషా గారు. వీళ్ళ నలుగురు గురించి మాట్లాడదాం. వీళ్ళ నలుగురిలో మనం ఎవరు మాట్లాడదాం? ఆదిత్య ఓం గారి గురించి మాట్లాడదాం. ఆదిత్య ఓం గారిది ఈ వీక్ కంటెంటే లేదు. ఆ పల్పి ఆరెంజ్ బాటిల్ ఉంటే దాంట్లో ఈ ఏలు పెట్టి ఇట్ట పెట్టేసి ఇవన్నీ ఒలికిచ్చేసి మొత్తం టాస్క్ కంప్లీట్ అయిపోయారు. ఆయన టాస్క్ ఓడిపోయారు. సో వాళ్ళకి వాళ్ళకి అసలు టాస్క్ మీద నమ్మకం లేక నెక్స్ట్ టాస్క్లో ఆయన కన్సిడర్ కూడా చేయలేదు. ఆయన అలిగేసి బెడ్రూమ్ కూడా మారాడు రాత్రి. ఏయ్ నీ బెడ్రూమ్లోకి వచ్చేసాను, నువ్వు ఆఫర్ చేసావు బెడ్రూము, నేను వచ్చేసాను, ఓకే హ్యాపీ అనేసి ఆ బెడ్రూమ్లో పడుకున్నాడు. ఆయన బెడ్రూమే చేంజ్ చేసిండు. దాంతోపాటుగా నైట్ అన్నం కూడా తినలేదు. నాగమణికంఠ ఆ ఐటమ్స్ చూసావా అన్న, కామ్గా తిని తొంగోకి ఎందుకన్నా అలగడం అనేసి అని కూడా, అయినా కూడా ఒక్కరోజు ఏముంది, నేను టూ డేస్ ఉండగలను నో డౌట్ అనేసి అని ఆయన అలిగి పడుకున్నాడు కూడా. సో ఆయన కంటెంట్ ఏమి రావట్లేదు. ఈవెన్ ఒకప్పుడైనా శేఖర్ బాషా గారు పక్క పక్కన తిరుగుతూ ఉంటే శేఖర్ బాషా జోకులకి <laughs> అనేసి పెద్దగా నవ్వేవాడు. అట్లీస్ట్ అదేనా వచ్చింది, ఇప్పుడు అది కూడా లేదు. సో ఈ వీక్ మొత్తం ఏమీ కనపడలేదు. ఆయన నెంబర్ వన్ డేంజర్ జోన్లో ఉన్నారు, నెంబర్ వన్ డేంజర్ జోన్. ఇంకేదైనా అద్భుత శక్తులు ఉంటే కాపాడితే మనం ఏమీ చేయలేం. Number one danger zone. తర్వాత నైనికా గురించి మాట్లాడుకుందాం. నైనికాది మీరు గమనిస్తే సేమ్ కిరాక్ సీత కేటగిరీ. ఎలా కిరాక్ సీత ఎలాగైతే నెగిటివిటీ లేదు, అదేవిధంగా టూ మచ్ పాజిటివిటీ లేదు, సేమ్ నైనికాది కూడా అదే, నెగిటివిటీ లేదు, అలాగని పాజిటివిటీ కూడా తో పాజిటివిటీ. నైనికాకి హాట్స్టార్ ఓపెన్ చేసి ఓట్లు వేసి గుద్ది గెలిపిద్దామనే సెన్స్లో ఆ బజ్ అయితే క్రియేట్ కాలా. ఆ రకమైన యాంగిల్లో ఆవిడ మాట్లాడింది కానీ ఎరగదీసింది కానీ అంతగా ఏం లేదు. కానీ ఓకే, ఆవిడ బజ్ క్రియేట్ చేయలేదు. ఆవిడ గురించి వచ్చినప్పుడు నెగిటివ్గా ఏంది ఆ పిల్ల అనే ఫీలింగ్ లేదు, న్యూట్రల్. అలా న్యూట్రల్ గుండెలకు ఓట్లు పడవు. ఇంకేదైనా అద్భుత శక్తులు ఉంటే తప్ప న్యూట్రల్ గుండెలకు తక్కువ ఓట్లు పడతాయి. Nainika is also in danger zone. ఎలా చెప్పమంటారా, మీరు నైనికాది ఈ వీక్ గమనిస్తే లాస్ట్ వీక్ టాస్క్ ఆడింది, గెలిచింది, చీఫ్ అయింది. ఈ వీక్ చీఫ్గా కూడా నెగిటివ్ అయింది అమ్మాయి. చీఫ్గా కూడా ఆ అమ్మాయి ఏదైతే ఫుల్ఫిల్ చేయాలో అవి ఏమీ ఫుల్ఫిల్ చేయలేదు. అది బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్, ఎపిసోడ్లు అన్నీ పర్ఫెక్ట్ చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. మీరు కామెంట్ చేయండి, నైనికా ఫస్ట్ వీక్తో కంపేర్ చేస్తే గ్రాఫ్ ఆటపరంగా తగ్గింది. నాకు సార్ కూడా ఖచ్చితంగా చెప్తారు, అది తగ్గింది. దాంతోపాటుగా నేను నబీల్ గెలిస్తే నబీల్ని నబీల్ని అంత బాగా ఆడితే కనీసం ఓదార్చడానికి కూడా వెళ్ళలేదు ఆ చీఫ్ అయి ఉండి. దాంతోపాటుగా ఒక స్టాండ్ తీసుకోవట్లేదు, దేని గురించి పెద్దగా ఆలోచించట్లేదు, కనపడట్లేదు స్క్రీన్ మీద పెద్దగా నైనిక. సో ఆ లవర్ని మిస్ అయ్యి ఎక్కువ ఆలోచిస్తున్నట్టుగా ఉంది, ఆ ఎమోషన్ అవుతున్నట్టుంది, కనపడట్లేదు. కానీ ఒకటి రెండు సార్లు మాట్లాడుతుందిలే అయ్యో అనేసి ఓదార్చాడు కూడా నిఖిల్ వీళ్ళు వెళ్ళి, ఆ తర్వాత వచ్చేసరికి నాగమణికంఠ వెళ్ళి ఓదార్చాడు. సో అవి ఉన్నాయి తప్పించి ఇంకేమి ఈ వీక్లో కనపడలేదు. ఆవిడ కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. ఆవిడ కొంచెం కిరాక్ సీతతో కంపేర్ చేస్తే ఎక్కువ డేంజర్ జోన్లో ఉంది నైనిక, కొంచెం ఎక్కువ డేంజర్ జోన్. తర్వాత లాస్ట్ టూ మెంబర్స్ ఉన్నారు, పృథ్వీరాజ్, శేఖర్ బాషా గారు. పృథ్వీరాజ్ గురించి మాట్లాడుకుంటే పృథ్వీరాజు ఆట తీరు, మాట తీరు, ఏ తీరు బాగాలేదు. ఆయనకి ఓట్లు పడుతున్నాయా అంటే అది దేవుడికి తెలియాలా. కానీ ప్రస్తుతానికి ఈ వీక్ పర్ఫార్మెన్స్ని బట్టి టాస్కుల్లో ఫౌల్ గేమ్ ఆడుతున్నాడు, టాస్కుల్లో రూడ్గా ఆడుతున్నాడు, ఆర్గ్యుమెంట్స్లో ఆర్గ్యుమెంట్స్లో రూడ్గా మాట్లాడుతున్నాడు, నామినేషన్స్ పాయింట్స్ అంటారా అంత హైలైట్గా ఏం లేవు. ఎటు చూసుకున్నా ఆయనకి నెగిటివ్ ఫుటేజ్ వస్తుంది కానీ పాజిటివ్ ఫుటేజ్ ఒక్కటంటే ఒకటి, ఒక్కరంటే ఒక రివ్యూవర్ కావచ్చు, ఒక్క ఆడియన్ కావచ్చు, పృథ్వీ అనేసి సూపర్ అన్న ఫీలింగ్ చెప్పడానికి లేనటువంటి సిచ్యువేషన్ ఒక్కటి కూడా లేదు. చెప్పే ఫీలింగ్ వచ్చే సిచ్యువేషన్ ఒక్కటి కూడా తీసుకురాలేదు. కాబట్టి ఆయన చాలా డేంజర్ జోన్లో ఉన్నాడు. ఫస్ట్ డేంజర్ జోన్లో వచ్చేసరికి ఆదిత్య ఓం గారు, పృథ్వీరాజు గారు ఈక్వల్గా పోటీ పడుతున్నారు. వీళ్ళిద్దరూ ఒకరు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతారు, హండ్రెడ్ పర్సెంట్. సెకండ్ డేంజర్ జోన్లో ఉండింది డబుల్ ఎలిమినేషన్ అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉండేది శేఖర్ బాషా గారికి. ఏరా ఉడాల్ అంత షాకింగ్ అప్డేట్ చెప్తున్నాం, శేఖర్ బాషా గారు ఎందుకు ఎలిమినేట్ అవుతారంటే వీళ్ళందరికంటే తక్కువ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉండేది శేఖర్ బాషాకి. వీళ్ళందరికంటే తక్కువ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్సే కాకుండా అసలు యూట్యూబే లేనిది శేఖర్ బాషాకి, అసలు బజ్ క్రియేట్ కాకుండా ఉండేది శేఖర్ బాషాకి. ఈ వీక్ మనం గమనిస్తే శేఖర్ బాషా గారి కుళ్ళు జోకులు తగ్గిపోయినాయి, శేఖర్ బాషా గారి ఫుటేజ్ తగ్గిపోయింది. ఆ శేఖర్ బాషాది టాస్కుల్లో ఒక టాస్క్లో పర్ఫార్మెన్స్ లేదు, టాస్కులో ఆడనే లేదు. ఒకే ఒక టాస్క్లో సంచాలకగా చేస్తే అది కూడా ఓవర్ కాంట్రవర్షియల్ ఏమీ లేదు, అస్సలు ఏమీ లేదు. ఒకే ఒకటి పాజిటివ్ ఏంటంటే నామినేషన్స్ టైంలో ఆయన మాట్లాడిన మాటలు చాలా క్లారిటీతో ఉన్నాయి. అవి తప్పించి ఈ వీక్లో ఫుటేజ్ నిల్ డెస్పర్ అన్నాం. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా అదే, he is in danger zone. నేను మళ్ళీ మీరు అనుకోవచ్చు ఉన్న అప్డేట్సే చెప్తాను తప్పించి నాకు పర్సనల్ ఎజెండా నా జీవితంలో ఎప్పుడు ఉండదు. అంటే అవతలోడికి పర్సనల్ ఎజెండా కనిపించవచ్చు మాటలు, దానికి మన జస్టిఫికేషన్ మనం ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. నాకు అనిపించింది, నాకు తెలిసిందే చెప్తాను. Shekar Basha also in danger zone. ఎందుకురా డేంజర్ జోన్ అంటే అతని ఫుటేజే లేదు, దాంతోపాటు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ తక్కువ, దట్టు ఇలా న్యూట్రల్గా ఉంటూ నెగిటివిటీయే లేదు ఈ సీజన్లో ఆయనకి. అలా ఉన్న పర్సనాలిటీకి ఎవడైనా శేఖర్ బాషా ఓటేయకుండా ఉంటాడా, శేఖర్ బాషా సేవ్ అవుతాడులే అనే ఫీలింగ్లో ఉండిపోతారు. అలాంటి వాళ్ళకి ఓటేరు. నేను మీడియంగా ఉన్న వాళ్ళు డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతారు. నైనికా, సీత, శేఖర్ బాషా లాంటి వాళ్ళు, వీళ్ళిద్దరు ఎలాగో డేంజర్ జోన్. ఆదిత్య ఓం గారు, పృథ్వీ గారు డేంజర్ జోన్ అని క్లియర్గా కనపడుతుంది వాళ్ళ పర్ఫార్మెన్స్లో కూడా. మిగతా వాళ్ళ ముగ్గురు కూడా అంటే వాళ్ళ ఆట ఆడుతున్నారు, మాట తీరు బాగుంది, పాజిటివిటీ ఉంది కానీ నెగిటివిటీ లేదు. స్టిల్ ఓవర్ పాజిటివిటీ ఉన్నప్పటికీ ఎలాగూ సేవ్ అవుతారనే యాంగిల్ ఉంటుంది. కానీ ఓటు వేయాలి అంటే ఆ పర్టికులర్ వీక్లో ఏదో మనల్ని మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్తా ఉన్నాను, ఎంత హైలైట్ పాయింట్ చెప్తారు నువ్వే అనుకోరా, అన్నీ నువ్వే అనుకో హైలైట్ పాయింట్ అని. ఏంటంటే సోమవారం ఉంది, ఆ రోజు నామినేషన్స్లో హైలైట్ ఎవరు అది చూస్తారు, అబ్బా సూపర్ అనిపించాడు రా ఇతనికి ఆ రోజు ఓట్లు వేస్తారు ఎక్కువ మంది. సో మంగళవారం ఉంది, ఆ రోజు టాస్క్లో ఎవరు బాగా ఆడరు, ఆ టాస్క్లో ఫస్ట్ టాస్క్ ఎవరో వచ్చింది, సీత వర్సెస్ మణికంఠ, బాలే ఆడారు, వాళ్ళకి వేయాలనిపిస్తుంది. తర్వాత రోజు ఎవరికి వచ్చింది, అబ్బా తర్వాత రోజు ఏం ఆడారు రా వ్యాక్స్లో నబీలు గిబీలు వీళ్ళందరూ భలే ఆడారు. తర్వాత రోజు ఏం థ్రెడ్ టాస్క్ ఆడారు, సూపర్ ఆడాడు నిఖిల్, నిఖిల్కి వేద్దాం ఇన్ని రోజులు లేదు. తర్వాత రోజు ఎవరికి వచ్చింది, అబ్బా తర్వాత రోజు నబీలు ఏంద్ర నాయన అసలు ఆ సాక్స్ టాస్క్లో బాధపడ్డాడు, అతనికి అన్యాయం జరిగిందని మళ్ళీ వేరే వాళ్ళకి వేస్తారు, ఒకరిద్దరు ఉంటారు వాళ్ళకే వేస్తారు. తర్వాత రోజు వచ్చేసరికి ఏమవుద్ది, బా ఏడ్చి గందరగోళం చేసి ఎమోషన్ ఫీల్ అయ్యారా అలాంటి వాళ్ళకి వేద్దామని వాళ్ళకి వేస్తారు. ఆ పర్టికులర్ రోజులో ఎవరైతే ఎక్కువ ఇంపాక్ట్ చేస్తారో వాళ్ళకి ఓట్లు వేస్తారు. కానీ నార్మల్గా న్యూట్రల్గా హ్యాపీగా అసలు ఫుటేజ్ లేని వాళ్ళకి ఓటు వేయాలంటే వాళ్ళు గుర్తు రావాలి కదా, అసలు ఆ రకంగా ఓట్లు పడవు. అందుకు చెప్తున్నాను, Shekar Basha is in danger zone. నేను చెప్పిన లాస్ట్ ఐదు మందిలో ఏ ఒక్కరు వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, నేనైతే ఆశ్చర్యపోను. అది మనకు తెలిసిందే లేవాయ్, వాళ్ళిద్దరు వాళ్ళ ఐదు మందిలో ఎవరైనా వెళ్తారని. వాళ్ళ ముగ్గురు మాత్రం కొంచెం సేఫ్, కొంచెం కాదు ఆల్మోస్ట్ సేఫే. నాగమణికంఠ, విష్ణుప్రియ, నిఖిల్. నాగమణికంఠ కూడా చెప్పలేము, కొంచెం డేంజరే. మిగతా వాళ్ళు అయితే చాలా డేంజర్. వీళ్ళందరూ లెక్కల ఓవర్ డేంజర్ వచ్చేసరికి ఆదిత్య ఓం గారు, పృథ్వీరాజ్, శేఖర్ బాషా మూడో పొజిషన్లో ఉన్నారు నా దృష్టిలో. డబుల్ ఎలిమినేషన్ అయితే శేఖర్ బాషా వెళ్ళిపోయే ఛాన్సెస్ are very high. మీరు రేపు మాట్లాడదాం. అది ఒకవేళ శేఖర్ బాషా వెళ్ళకపోతే వెళ్ళలేదు కదా అనద్దు. ఇప్పటి వరకు as of now is in danger zone. రేపు డిస్కస్ చేద్దాం, లాస్ట్లో సేవ్ చేస్తారా, లాస్ట్ టూలో సేవ్ అవుతారా, అతని పరిస్థితి ఏంటని. డబుల్ ఎలిమినేషన్ ఉంటే రేపు మార్నింగ్ నేను అప్డేట్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసి ఉంచండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సింపుల్ పాయింట్ చెప్తానండి, డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఎలా ఉంటుందంటే, ఎందుకు పెడతారనేది నేను చెప్పడం మర్చిపోయాను. డబుల్ ఎలిమినేషన్ ఉంటే శనివారం ఒకరు ఎలిమినేట్ అవుతారు. శనివారం ఎవరు ఎలిమినేట్ అవుతారో తెలుసా? ఎవరైతే అంటే లీస్ట్ ఓటింగ్ పడుతుందో వాళ్ళు శనివారం పంపించేస్తారు. ఆదివారం మాత్రం సెకండ్ పొజిషన్లో ఉన్న వాళ్ళని పంపించేస్తారు. ఇప్పుడు నేనేమంటాను, లీస్ట్ ఓటింగ్లో ఉన్న వాళ్ళు ఎందుకు పంపిస్తారంటే, శేఖర్ బాషా లాంటి వాడికి లీస్ట్ ఓటింగ్ ఒకవేళ వచ్చిందో డబుల్ ఎలిమినేషన్ ఎలా ఏ ఏ సిచ్యువేషన్లో పెడతారో చెప్తానండి. శేఖర్ బాషా లాంటి పర్సన్కి అందరికంటే తక్కువ ఓటింగ్ వచ్చింది అనుకోండి, పర్ఫార్మెన్స్ ఉండి పాజిటివిటీ ఉండి కూడా సిచ్యువేషన్స్ ఏదో శక్తుల వల్ల సంథింగ్, అప్పుడు అతనికి లీస్ట్ వచ్చినప్పుడు అతన్ని ఎలిమినేట్ చేసేస్తారు. అతను ఎలిమినేట్ చేస్తున్న టైంలో ఎలాగో ఉత్తరావులు ఉన్నారు కదా, ఆ ఉత్తరావులకి ఏదో పడి రెండో పొజిషన్లోకి వచ్చారనుకో లీస్ట్ నుంచి, ఉత్తరావులు అంటే ఎవరైనా అవ్వచ్చు, అంటే వీళ్ళ దృష్టిలో ఏం చేయలేదు, వీళ్ళు ఎట్లా ఓట్లు పడ్డాయి అని సెన్స్ వచ్చినప్పుడు ఇదే ఊపులో రెండో ఎలిమినేషన్ కూడా చేసేద్దాం, సెకండ్ పొజిషన్లో ఉన్నారు కదా. బిగ్ బాస్ టీం ఎప్పుడు కూడా ఓటింగ్ బట్టి చేస్తారు, there is no doubt. ఎవరు ఫేక్ చేయరు బిగ్ బాస్ టీంలో. బిగ్ బాస్లో లీస్ట్ ఎవరికి పడితే వాళ్ళు, అది ఒకరిని ఎలిమినేట్ చేయాలి, రెండు ఎలిమినేట్ చేయాలి, వాళ్ళ డెసిషన్ అప్పటికప్పుడు మార్చుకోవచ్చు. అది ఒక్కటే వాళ్ళ ఫీజిబిలిటీ ఉంది. కానీ ఓటింగ్ తక్కువ వచ్చిన వాళ్ళని కాకుండా ఎక్కువ వచ్చిన వాళ్ళు అయితే అసలు చేయరు. అప్పుడు సెకండ్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఎట్టబడ్డారు అనుకున్నప్పుడు వాళ్ళని డబుల్ ఎలిమినేషన్ చేసి వాళ్ళని కూడా తరిమేసే అవకాశం ఉంది. ఆ రకంగా డబుల్ ఎలిమినేషన్ పెట్టే అవకాశం ఉంది. ప్లస్ వైల్డ్ కార్డ్స్ వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి ఆ రకంగా కూడా పెట్టచ్చు. సో అన్ని రకాలుగా పాసిబిలిటీస్ ఉన్నాయి. రేపు సెన్సేషనల్ ఎపిసోడ్ అయ్యే ఛాన్సెస్ are very high. ఎందుకంటే రేపు నాకు సార్ ఖచ్చితంగా ఫైర్ అవుతారు.
అవ్వకపోతే జనాలు ఫైర్ అయిపోతారు బిగ్ బాస్ టీం మీద, నాకు సార్ మీద. There is no doubt. ఊహించలేని ఎపిసోడ్ రాబోతుంది నాకు అనిపిస్తుంది. రేపు రాకపోతే ఉండాలన్నా ఎలా కావాలో ఏడరా నువ్వు ఉండదని రాబాకండి, దయచేసి వెయిట్ చేయండి. రేపు ఖచ్చితంగా మంచి ఎపిసోడ్ ఉండబోతుంది. నెక్స్ట్ వీడియో నాకు సార్కి నా రిక్వెస్ట్ ఏంటి, లేకపోతే వాళ్ళ కెరీర్ నాశనం పోతాయి అనేసి దాని రిలేటెడ్గా వీడియో ఒక వన్ అవర్లో రాబోతుంది. వెయిట్ చేయండి. Thank you so much. Love you all.